శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారు జీవితంలో అదృష్టవంతులుగా ఉండాలంటే ఏ నియమాలు పాటించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశికి గురువు రాశ్యాధిపతి. సో అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలిస్తే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ ధనుస్సు రాశి జాతకులుగా నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా ఈ మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ప్రారంభంలో కేతు మహాదశ, దాని తర్వాత శుక్ర మహాదశ రావడం జరుగుతుంది. సో మొత్తం మీద ఏంటంటే ఏ పాదంలో జన్మించినా శుక్రుడు 20 సంవత్సరాలు ఇంచుమించుగా ఎక్కువ భాగం ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి శుక్ర మహాదశ రావడం జరుగుతుంది వాళ్ళ చిన్నతనంలో. సో ఆ కారణం వల్ల ఎవరికన్నా ఆ కుటుంబంలో చిన్నపిల్లలకి అంటే పుట్టిన తర్వాత శుక్ర మహాదశ వస్తే ఆ కుటుంబంలో పెద్దలకి కొంత మనీ రొటేషన్ పెరిగి కొంత లైఫ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా మంచి గౌరవప్రదంగా జీవించడం జరుగుతుంటుంది. ఈ పిల్లవాడికి కూడా ఎక్కువ సకల సౌకర్యాలు కలగడం వల్ల మరి బాల్యం కొంత అంత సక్సెస్ఫుల్గా నడదు. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, అడిగినవన్నీ ఇస్తూ ఉంటారు, మంచి స్కూల్లో చదివిస్తూ ఉంటారు, మంచి వాహన యోగం ఉంటుంది. ఈ కారణం వల్ల ఏంటంటే కొద్దిగా బాల్యం డిస్టర్బ్ అవ్వటం వల్ల సరైనటువంటి ఎడ్యుకేషను బాల్యంలో చాలామందికి ఉండదు. అంటే తెలివితేటలు ఉన్నప్పటికి కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ విధంగా జరుగుతుంటుంది. సహజంగా ఈ ధనుసు రాశి వారికి మెయిన్ మైనస్ పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒకటే ఏంటంటే ఎప్పుడూ కూడా వాళ్ళు ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేయరు. ఎప్పుడూ కూడా తర్వాత చేద్దామని ఆ పని చివరి నిమిషం దాకా కూడా వాయిదా వేస్తుంటారు. ఆ చివరి నిమిషంలో ఆదరాబాదరాగా ఆ పని పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది చివరి నిమిషం దాకా ఎదురు చూసి అప్పుడు చేద్దాంలే అనుకుంటుంటారు. తీరా ఆ టైం దగ్గర పడినప్పుడు ఇంకా తర్వాత నెక్స్ట్ ఇయర్ ప్రయత్నం చేద్దాంలే, ఇంక ఈ సంవత్సరం వదిలేద్దాం అన్న విధంగా ఈ రాశివారు చేస్తూ ఉంటారు. ఏదైనా ఉదాహరణకి ఏదన్నా ఏదో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏదో బ్యాంక్ ఎగ్జామ్స్కి ఓ డేట్ వచ్చింది అనుకుంటాం. ఆ డేట్ దాకా వెయిట్ చేసి ఆ చివరి రోజు కొంతమంది సబ్మిట్ చేస్తారు, అందులో సగం మంది తర్వాత చూసుకుందామని మానేస్తూ ఉంటారు అన్నమాట. ఈ బలహీనత వల్లే చాలామంది చాలా అవకాశాలు కోల్పోవడం జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళ జీవితంలో ముందుగా చేయవలసింది ఏంటంటే పోస్ట్పోన్ మెంటాలిటీ తగ్గించుకోవడం, ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటే నెంబర్ 1గా రాణించగలుగుతూ ఉంటారు. సో అలాగే వీళ్ళకి ఎక్కువ ఈ శుక్ర మహాదశలో జీవితం నడటం వల్ల ఏమవుద్దంటే వీళ్ళకి ఆ శుక్రుడు ఈ రాశి వారికి మరి షష్ఠ లాభాధిపతి అవటం వల్ల ఏంటంటే చాలా వరకు ఈ గురువుకి అంటే ఈ ధనుసు రాశి గురువుకి ఈ శుక్రుడికి వ్యక్తిగతంగా మిత్రత్వం లేకపోవడం వల్ల చాలా వరకు ఇది కలలేకపోతూ ఉంటుంది. దాని తర్వాత ఏమవుద్దంటే ఇది 27 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇంచుమించు రవి దశ, దాన్ని బట్టి 27, 28 వరకు జరిగి దాని తర్వాత చంద్రమహాదశ వస్తుంది వీళ్ళకి. అంటే ఇంచుమించుగా వివాహ టైం నాటికి ఈ చంద్రమహాదశ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ చంద్రుడు ఈ రాశి వారికి అష్టమాధిపతి అవటం వల్ల ఇంచుమించుగా ఒక 10 సంవత్సరాల పాటు వీళ్ళు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. వివాహం అయిన తర్వాత అంటే ఇంచుమించుగా ఆ ఏజ్ ఆ టైంలో వస్తుంటుంది కాబట్టి ఆ విధంగా వీళ్ళు ఎక్కువగా 30 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఈ అష్టమ రాష్ట్రాధిపతి అయినటువంటి శని మహాదశ రావడం వల్ల ఈ ఉద్యోగంలో అప్పుడు మార్పు రావడం, వ్యాపారం చేస్తున్న వారికి అనుకోని ఇబ్బందులు, అదే టైంలో ఉన్న ప్రాంతంలో ఇమడలేక వేరే ప్లేస్లోకి మారడం. అంటే చంద్రుడు ప్రయాణానికి కారకుడు, మార్పుకు కారకుడు, పైపెచ్చి అష్టమాధిపతి కూడా అవడం వల్ల ఈ విధమైన అనేక చికాకులు వీళ్ళు ఈ మిడిల్ ఆఫ్ the లైఫ్లో 30 నుంచి 40 సంవత్సరాల వయసులో ఆ దశను బట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా మనం టెక్నికల్గా కూడా ఆలోచించిన ఏమవుద్దంటే వీళ్ళకి ఈ రాశ్యాధిపతి గురువు, ఈ జూపిటర్ అన్నమాట, అంటే బృహస్పతి. ఈ బృహస్పతి భార్య తార అనుకో, తార, ఆ తారకి చంద్రుడు ఇబ్బంది అవ్వటం వల్ల ఆ చంద్రదశ ఈ ధనుసు రాశి వారికి బాగా ఇబ్బంది పెడుతుంటారు. వాళ్ళకి పుట్టినవాడు బుధుడు, అంటే బాధకుడు, అంటే వేరే వాళ్ళు పుట్టాడు కాబట్టి ఆ బాధకుడు అవడం వల్ల ఈ బుధ మహాదశ కూడా ఈ రాశి వారికి ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఈ సప్తమ స్థానాధిపతి బుధుడు, దశమ స్థానాధిపతి బుధుడు అవటం వల్ల ఈ రెండు విషయాల్లో కూడా వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అన్నమాట. చాలామంది మోస్ట్ ఆఫ్ the ధనుసు పీపుల్ వారికి ఈ ఉద్యోగపరంగా స్టెబిలిటీ లేకపోవడం, ఏదో అయిన ఇబ్బందులు, అర్హత తగిన ఉద్యోగం లేకపోవడం జరుగుతుంటుంది. అలాగే వివాహ విషయంలో కూడా ఎప్పుడూ వీళ్ళు స్థాయికి తగిన భార్య రాకపోవడం వల్ల, అంటే గురువు అత్యంత మేధావి రాశ్యాధిపతి, సప్తమేమో మిథున రాశి, దానికి బుధుడు అధిపతి. ఆ బుధుడు ఏమో మరి ఒక విధంగా గురువుతో పోల్చుకుంటే వీక్ ప్లానెట్, అంటే గురువు దగ్గర నేర్చుకోవాల్సిందే తప్ప బుధుడి దగ్గర నేర్చుకోవాల్సింది గురువే ఉండదు. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, కొన్ని సందర్భాల్లో ఇద్దరికి పడకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైన ఇబ్బంది, రెండు ఇబ్బందులు ఖచ్చితంగా వీళ్ళు జాగ్రత్త వహించాలి.
ఇంకోటి ఏంటంటే సహజ రాశి చక్రంలో ఈ కన్యా రాశి ఆరవ రాశి, ఇది వీళ్ళకి దశమ రాశి అవడం, వీళ్ళు కంపల్సరిగా ఎంత వనరులున్నా ఎంత మేధస్సు ఉన్నా కూడా ఉద్యోగమే రాణిస్తారు తప్ప వీళ్ళకి వ్యాపారం అన్నది ఎట్టి పరిస్థితిలో కూడా కలిసి రాదు. కాబట్టి ధనుస్సు రాశి జాతకులు ఎప్పుడూ కూడా ఉద్యోగమే చేసుకోవాలి. అలాగే వివాహ విషయంలో కాంప్రమైజ్ ధోరణిలోనే వెళ్ళాలి. ఏమాత్రం ఆధిపత్యం అయిందామన్నా ఏమాత్రం ఇబ్బంది పడినా వివాహ జీవితం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. పైపెచ్చి అది దిశోభావ రాశి అవుతూ ఉంటుంది, సప్తమ భావం ఇది మిథున రాశి. అందువల్ల ఏంటంటే ఏ విధంగా ఈ రాశ్యాధిపతి వేరే గ్రహంతో కలిసి ఉన్నా వేరే విధంగా ఇబ్బంది అయినా చాలా వరకు రెండు వివాహాలు జరగడం కానీ, లేదంటే భార్యతో పాటు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ కొంతకాలం పాటు నడపడం కానీ, రహస్య కార్యకలాపాలు చదివించడం కానీ ఎక్కువ మంది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఈ విధంగా ప్యారలల్గా వివాహ జీవితాన్ని ఇంకో వాళ్ళతో, అంటే ఏదో రెండో భార్య అనొచ్చు, లేదంటే లవర్ అనొచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ కారణం అంటే అది ఆ జోలికి వెళ్ళకుండా మరి ఎక్కువగా అంటే ఈ రెండు విషయాలు కూడా వివాహ విషయంలోనూ ఉద్యోగ విషయంలో కూడా కాంప్రమైజ్ ధోరణిలోనే వెళ్ళాలి. ఏమాత్రం దాన్ని అధిగమించినా ఆ న్యాయాన్ని, అంటే అందరికీ ధర్మం చెప్పేవాడు గురువు, వీళ్ళ ఏ విధంగా ధర్మం తప్పితే ఖచ్చితంగా వీళ్ళ మీద ఆ ప్రభావం చూపిస్తుంది. మరి మూలా నక్షత్రం ఈ రాశిలో ఉండడం వల్ల ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారికి కూడా జీవితంలో ఒక పెను తుఫాన్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా సవ్యంగా వెళ్ళి మధ్యలో ఒక మంచి ప్రళయంలాగా వచ్చి జీవితం అంతా అల్లకల్లోలంగా ఛిద్రమైపోయి మళ్ళా జీవితంలో పుంజుకొని పైకి రావడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి. కానీ నిజాయితీగా కాంప్రమైజ్ అవుతూ స్వచ్ఛందంగా దేనికి ఆశపడకుండా సింపుల్ లైఫ్ గడిపితే మాత్రం ఆధ్యాత్మికంగా ఖచ్చితంగా జీవితం ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళే అవకాశం ఉంది. ఈ రాశివారు కంపల్సరిగా సూర్యభగవాన్ని పూజించుకోవాలి, అలాగే గోమాతని సేవ చేసుకోవాలి, పెద్దల్ని గౌరవించాలి. ముఖ్యంగా ఏంటంటే ధర్మంగా ఉంటున్నంతసేపు వీళ్ళకి ఏ విధమైన ఇబ్బంది వచ్చే అవకాశం లేదు.